విశ్వాసులందరికీ కూడా ప్రభు యొక్క సన్నిధిలో మీ అందరికీ నా యొక్క హృదయపూర్వకమైన వందనాలు చెల్లించుకుంటున్నా. వాక్యంలో ప్రవేశిద్దాం. మార్కు సువార్త తొమ్మిదో అధ్యాయము ఇరవై మూడవ వచనం.
అందుకు యేసు, నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమేనని ఆయనతో చెప్పెను.
ఆమేన్. ఈ యొక్క వాక్యంలో మనం ప్రవేశించినట్లయితే, అందుకు యేసు నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తమును సాధ్యమే అని చెప్తున్నాడు అనమాట. సరే, ఈ యొక్క మాటను చెప్పడానికి ఆ సందర్భం ఏంటి, ఆ యొక్క ఉపోద్ఘాతము లేకపోతే ఆ యొక్క వివరణ ఏంటి అని చూస్తే కనుక, యేసుక్రీస్తు ప్రభు వారు ముప్పై సంవత్సరాలు వయసు వచ్చిన తర్వాత పట్టణాలను దర్శించాడు. అనేక మంది వ్యక్తులను దర్శించి చాలా గొప్ప గొప్ప అద్భుతాలు ఆశ్చర్యకార్యాలు చేసి చివరికి బేత్సైదా అనే పట్టణానికి వచ్చాడు. బేత్సైదా అనే పట్టణంలో కూడా కొన్ని అద్భుతాలు చేసిన తర్వాత ఫిలిప్పు పట్టణమైన కైసరయ అనే ప్రాంతానికి అతడు తన యొక్క శిష్యులందరితో కూడా ప్రయాణం చేస్తూ వెళ్తున్నాడు. ఆ రోజు ఆ యొక్క ప్రాంతానికి వచ్చి కొన్ని అద్భుతాలు చేసిన తర్వాత సాయంకాలం అయ్యేసరికి యేసుక్రీస్తు ప్రభువారు తన ముగ్గురు శిష్యుల్ని రూపాంతరం చెందడానికి రూపాంతరపు కొండ మీదకి ఆయన వెళ్ళాడనమాట. అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ యేసుక్రీస్తు ప్రభువారు ఒక్కరే ప్రార్థన చేసుకుంటూ ఉంటుండగా ఈ శిష్యులందరికీ కూడా యేసుక్రీస్తు ప్రభువారితో పాటు మరొక ఇద్దరు వాళ్ళకి దర్శనమిస్తూ ఉంటారు. వాళ్ళు అనుకుంటారు ఆ ఇద్దరు ఎవరో కాదు, మోషే, ఏలియా అని చెప్పేసి వాళ్ళు అనుకుంటారు అనమాట. సో అలా జరిగిన తర్వాత వాళ్ళు కొండ దిగి వస్తున్న సమయంలో ఒక వ్యక్తి పరిగెత్తుకుంటూ పరిగెత్తుకుంటూ యేసుక్రీస్తు ప్రభువారి దగ్గరికి వచ్చి అడుగుతున్నాడు అనమాట. ఏమనంటే, అయ్యా, మా యొక్క కుమారుడికి మూగ దెయ్యం ఒకటి పట్టింది. ఆ యొక్క దెయ్యం పట్టినప్పుడల్లా కూడా నా యొక్క కుమారుడు మూర్ఛపడి పడిపోతున్నాడు, చాలా క్షీణించిపోతున్నాడు. దయచేసి నా యొక్క కుమారుడిని రక్షించండి, స్వస్థపరచండి అని బ్రతిమలాడుకుంటూ యేసుక్రీస్తు పాదాల మీద పడిపోతున్నాడు అనమాట. అప్పుడు ఆ యొక్క వ్యక్తిని అడుగుతున్నాడు, అయ్యా, ఒకవేళ నువ్వు నమ్ముతున్నావా, నిజంగా నీ కుమారుడు స్వస్థపరచబడతాడని నిజంగా నీకు విశ్వాసం ఉందా అని చెప్పి ఆ యొక్క వ్యక్తితో అడిగితే, అప్పుడు ఆ యొక్క వ్యక్తి, నిజంగా నేను నమ్ముతున్నానయ్యా, నీవు అనేక మందిని స్వస్థపరిచావు, అనేక మందిని బాగు చేసావు, అనేక మంది వ్యాధుల నుండి విడిపించావు, నా యొక్క కుమారుడు కూడా కంపల్సరిగా ఖచ్చితంగా నీవు స్వస్థపరుస్తావు. నాకు అపనమ్మకం కలగకుండా, నాకు అపనమ్మకం కలగకుండా సహాయం చేయండి అని వేడుకుంటున్నాడు అనమాట. మనం ఎప్పుడైనా చెప్పామా? మనం ఏమంటామంటే సింపుల్ గా చెప్పేస్తాం, నిజంగా నేను నమ్మేస్తున్నాను, నిజంగా నాకు విశ్వాసం ఉంది అని చెప్తున్నాను, కానీ నాకు అపనమ్మకం కలగకుండా నాకు సహాయం చేయండి ప్రభు అని ఒక్కరోజైనా మనం చెప్పామా? ఒక్క క్షణమైన దేవునితో మనం చెప్పామా? ఒకసారి జ్ఞాపకం చేసుకుందాం. ఆ యొక్క వ్యక్తికి ఆ యొక్క వ్యక్తికి తన యొక్క కుమారుడు యొక్క స్వస్థత కావాలి, బాగుపడటం కావాలి. కానీ ఇక్కడ అతని యొక్క పరిశీలన కూడా యేసుక్రీస్తు ప్రభువారు గమనిస్తున్నారు. మరలా అడుగుతున్నాడు, అయ్యా నీవు నమ్ముతున్నావా అని తన తండ్రిని అడిగితే అప్పుడు ఆ తండ్రి ఏం చెప్తున్నాడంటే, అయ్యా నాకు అపనమ్మకం కలగకుండా నాకు సహాయం చేయండి అని ఆయన బ్రతిమలాడుకుంటున్నాడు అనమాట. మన జీవితాల్లో కూడా చాలాసార్లు అనేక సందర్భాల్లో మనం నమ్ముతున్నామని భ్రమలో ఉంటున్నాం, కానీ ఏదో ఒక మూల అపనమ్మకం అనేది కూరుకుపోతూ ఉంటది అనమాట. మనం అనుకుంటూ ఉంటాం, ఆ రోజు పేతురు కూడా ఆ యొక్క నీటి మీద నడిచేటప్పుడు అలా నడుస్తూ ఉంటున్నాడు. నడుస్తూ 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 చాలా నమ్మకంగా ముందుకు వెళ్ళాడు. అలా ముందుకు వెళ్ళిన తర్వాత సడన్ గా ఏమయ్యాడు, అతనిలో అపనమ్మకం అనేది ఏదో మూల నుండి వచ్చేయడం వల్ల వెంటనే అక్కడ పడిపోవడం మనం చూస్తూ ఉన్నాం అనమాట. అలాగే మన యొక్క జీవితాలు కూడా ఎలా ఉంటున్నాయంటే, మనం అనుకుంటూ ఉంటాం, మనం నోటితో చెప్పేస్తూ ఉంటాం, ఎస్ I believe you, ఆ ప్రభా నేను నిన్ను సంపూర్ణంగా నమ్ముతున్నాను, నువ్వు నాకు కార్యం చేస్తావని అని మనసు మన నోటితో చెప్తున్నాం. కానీ మనసు ఏమని ఆలోచిస్తావో తెలుసా? ఇది నిజంగా జరుగుతుందా, ఇది ఖచ్చితంగా జరుగుతుందా, నిజంగానే అవుతుందా అని మన యొక్క హృదయంలో ఆలోచన కలిగి ఉంటున్నాం. అందుకనే ఇక్కడ ఈ యొక్క వ్యక్తి ఏం చేస్తున్నాడంటే, అయ్యా నాకు అపనమ్మకం కలగకుండా నాకు సహాయం చేయమని బ్రతిమలాడుకుంటున్నాడు. ఒకవేళ నీవు కూడా ఏదైనా కార్యం జరిగించబడాలా, నీ జీవితంలో కూడా ఏదైనా గొప్ప క్రియ జరిగించబడాలా, అయితే మొదట నీకు నమ్మకం ఉండాలి. రెండవది కూడా అపనమ్మకం కలగకుండా నాకు సహాయం చేయండి ప్రభు అని రెండవది కూడా నువ్వు మన యొక్క జీవితాల్లో మనము అపనమ్మకం వదిలేస్తే, మనము అపనమ్మకము వదిలేస్తే అపనమ్మకం వదిలేస్తే ఏమేమి ఏమేమి కార్యాలు చూస్తాం అనే విషయాన్ని ఒకటి రెండుగా చెప్పి నేను ముగించడానికి ఆశపడుతున్నాను. మొదటిగా మనము అపనమ్మకం వదిలేస్తే, చాలా జాగ్రత్తగా ఆలోచించండి, మనం నమ్మకం కలిగి అపనమ్మకాన్ని వదిలేస్తే అపనమ్మకాన్ని వదిలేస్తే మొదటిగా ఏం జరుగుతుందో తెలుసా? మన జీవితంలో అద్భుతం జరుగుతుంది అనమాట. ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు నేను ఉన్నాను, నేను అంటాను, ఆ ఇప్పుడు ఫ్యాన్ ఉంది, ఫ్యాన్ నేను ఆఫ్ చేశాను ఎందుకంటే డిస్టర్బెన్స్ వస్తుందని. ఇప్పుడు ఫ్యాన్ ఇలా చిటికేసి, ఫ్యాన్ అంటే ఇప్పుడు వచ్చేసి అనుకోండి, చిటికేసినా లేకపోతే సౌండ్ చేసినా తిరగడానికి, నేను పురాతన కాలంలో ఉన్నాను అనుకోండి, పురాతన కాలంలో అనుకోండి, ఇలా చూసి ఫ్యాన్ తిరిగామా అని అన్నాను అనుకో, తిరిగేస్తుందా? తిరుగుతుందా? నో, తిరగదు. అవునా కదా? ఒక మాట అంటారు, సూర్యుడు తూర్పును ఉదయిస్తాడు కదా, తెల్లవారుజామున లెగుస్తాడు కదా, ఏ సూర్యుడు నువ్వు అక్కడే ఆగిపో, నువ్వు అక్కడే ఆగిపో అంటే ఆగిపోతాడా? ఆగడు. ఎందుకు ఆగడు? తన పని తాను చేసుకుంటూ పోతాడు. కానీ ఇటువంటి అద్భుతాలే మన యొక్క భక్తుల జీవితంలో జరిగాయి. ఒకసారి యెహోషువ గ్రంథము పదో అధ్యాయము పన్నెండవ వచనం మనం చూసినట్లయితే, యెహోషువ యెహోవాకు ప్రార్థన చేసెను, సూర్యుడా నీవు గిబియోనులో నిలువుము, చంద్రుడా నీవు అయ్యాలోను లోయలో నిలువుము. సూర్యుడు మనం ఆగిపోమంటే ఎప్పటికీ ఆగడు. ఎందుకంటే అది ఆ దేవుడు నిర్ణయించింది అనమాట. అది దేవుడు చెప్తేనే ఆగుతుంది. మానవుడుగా ఎవరు చెప్పినా కూడా అది ఎంత మాత్రము ఆగడానికి ఆస్కారం లేదనమాట. కానీ ఇక్కడ యెహోషువ ఒకే ఒక మాట చెప్తున్నాడు. అదేంటంటే, సూర్యుడా నీవు గిబియోనులో ఆగుము, చంద్రుడా నీవు అయ్యాలోను లోయలో వెయిట్ చేయి అని చెప్పేసి ఆజ్ఞాపిస్తున్నాడు. ఆ ప్రకారంగా జరుగుతుంది. ఎందుకు ఈ యొక్క యెహోషువ ఆ విధంగా ఆజ్ఞాపించాడు అంటే, ఆ కాలంలో రాజు ఏమని ఆలోచించాడంటే, ఈ యొక్క ఇజ్రాయెల్ ప్రజలు చాలా ఎక్కువ మంది అయిపోయారు, ఇజ్రాయెల్ ప్రజలు చాలా ఎక్కువ మంది అయిపోయారు. వీళ్ళు గిబియోను ప్రజలు కూడా ఈ యొక్క ఇజ్రాయెల్ ప్రజలతో చాలా సంధి ఒప్పందం కుదుర్చుకుంటున్నారు, చాలా చక్కగా ఉంటున్నారు, చాలా మంచిగా ఉంటున్నారు. వారి యొక్క ప్రజలందరూ కూడా విస్తారం అయిపోతుంది అని చెప్పేసి యెరూషలేము రాజైన ఆ వ్యక్తి ఏం చేస్తున్నాడంటే ఒక ఐదుగురు రాజుల్ని ఏర్పాటు చేసేసుకున్నాడు. ఎంతమందిని? ఐదుగురు రాజుల్ని ఏర్పాటు చేసేసుకుని మన ఐదుగురు కలిసి ఆ యొక్క ఇజ్రాయెల్ ప్రజల మీదకి, గిబియోనుల మీదకి వెళ్ళి దండెత్తి వాళ్ళని హతం చేసేద్దాం. అలా హతం చేసేస్తే ఆ ప్రజలందరూ కూడా మనం ఆ రాజ్యాలన్నింటినీ కూడా మనం ఏలొచ్చు అని చెప్పేసి ఆ యొక్క ఇజ్రాయెల్ రాజు, ఆ యొక్క యెరూషలేము యొక్క రాజు ఆ ఆలోచన కలిగి ఉన్నాడు. ఆలోచన కలిగి ఉంటే ఈ యొక్క గిబియోనీయులు యెహోషువ దగ్గరికి వెళ్ళి మొరపెట్టుకుంటున్నారు, అయ్యా ఆ యొక్క యెరూషలేము రాజు మమ్మల్ని అందరినీ హతం చేయడానికి బయలుదేరాడు, కాబట్టి నీవే మాకు సహాయం చేయాలని యెహోషువ దగ్గరికి వస్తే యెహోషువ దేవుని ప్రార్థన చేశాడు. అయ్యా ఈ విధంగా జరుగుతుంది, ఏం చేయాలంటే ఖచ్చితంగా నీవు గిబియోనీయులు ఆ యొక్క యెరూషలేము ప్రాంతపు రాజులు ఎంతమంది వచ్చినా, వాళ్ళు ముగ్గురు కాదు, నలుగురు కాదు, ఐదుగురు కాదు, ఎంతమందినైనా తెచ్చుకొని విజయం మీదే, యుద్ధము యెహోవాదే అని చెప్పేసి ఆ యొక్క యెహోషువకి చాలా బలమైన వర్తమానాన్ని దేవుడిచ్చి అతను బలపరిచాడు. అలా బలపరిచినప్పుడు ఆ యొక్క యెరూషలేము రాజులు ఐదుగురుతో పాటు వాళ్ళ సైన్యాన్ని అంతటిని కూడా దేవుడు కుప్ప కూల్చేశాడు అనమాట. కుప్ప కూల్చేసినప్పుడు అక్కడ అద్భుతం ఏం జరిగిందో తెలుసా? అక్కడ వడగండ్లు పడి ఆ యొక్క ప్రజలందరూ కూడా చనిపోయారనమాట. వడగండ్లు పడి చనిపోయిన వారే ఎక్కువగా ఉన్నారని మనం చూడొచ్చు అనమాట. ఆ యొక్క అధ్యాయం మొత్తాన్ని మనం చూస్తే కనుక మనకు అర్థమవుతుంది. ఒకసారి ఒక్క మాటను చదువుదాం. యెహోషువ గ్రంథము పదో అధ్యాయము ఆరో వచనం నేను చదువుతున్నాను చూడండి. గిబియోనీయులు మన్యముల్లో నివసించు అమోరీయుల రాజులందరూ కూడి మా మీదికి దండెత్తి వచ్చి ఉన్నారు గనక నీ దాసులను చెయ్యి విడుక విడువక త్వరగా మా యొద్దకు వచ్చి మాకు సహాయం చేసి మమ్మును రక్షించుమని గిల్గాల్లో దిగి ఉన్న పాలెంలో యెహోషువకు వర్తమానాన్ని పంపుతున్నారు. ఆ వర్తమానాన్ని పంపినప్పుడు యెహోషువ భయపడిపోలేదు, అధైర్యపడిపోలేదు, అయ్యో మీకు మేము ఎలా సహాయం చేయగలమని అతను సొమ్మసిల్లిపోలేదు. కానీ ఎవరి మీద ఆధారపడ్డాడు? దేవుని మీద ఆధారపడి దేవుడు సంపూర్ణంగా నమ్మాడు. కాబట్టి ఒక అద్భుతాన్ని చూస్తున్నాడు. ఆ అద్భుతం ఏంటంటే సూర్యుడు అక్కడే ఆగిపోయాడు, చంద్రుడు అక్కడే ఆగిపోయాడు. వాళ్ళ యొక్క ప్రజలందరికీ కూడా ఆ యొక్క వడగండ్లు వచ్చి సర్వనాశనం అయిపోతున్నారు. అలాగే మనం కూడా మన యొక్క జీవితంలో ఏదైనా విజయం పొందుకోవాలా, ఏదైనా అద్భుతాన్ని పొందుకోవాలా, ఏదైనా ఆశ్చర్యకార్యాన్ని నీవు ఊహించలేనిది, నీవు ఆలోచించలేనిది, నీవు ఎప్పటికీ కూడా అది జరగదు అనుకున్నది నీ జీవితంలో జరగాలని చాలా రోజుల నుండి నువ్వు వెయిట్ చేస్తున్నావా? అయితే ఈ రాత్రికాల సమయంలో దేవుడు నీతో ఖచ్చితంగా మాట్లాడుతున్నాడు. అదేమిటంటే, నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తమును సాధ్యమే. నమ్ముట నీ వలనైతే అద్భుతాలను చూస్తాం, ఆశ్చర్యకార్యాలు చూస్తాం, గొప్ప గొప్ప క్రియలు చూస్తూ ఉంటాం, విజయాన్ని పొందుకుంటాం. కూడా అంతు చిక్కని గొప్ప అద్భుత కార్యాన్ని నీవు త్వరలోనే చూడబోతున్నావు, త్వరలోనే నీవు సాక్షిగా నిలవబోతున్నావు అని దేవుడు చెప్తున్నాడు. నీవు నమ్ము, ఖచ్చితంగా దేవుడు నీ జీవితంలో గొప్ప కార్యం చేస్తాడు. రెండోది కూడా నేను చెప్పి ముందుకు కొనసాగించాలని ఆశపడుతున్నాను. రెండోది, మనము నమ్మితే ఏం జరుగుతుంది అంటే దేవుని శక్తి కనబడుతుంది అనమాట. దేవుని శక్తిని కనపరుస్తుంది. దేవుని శక్తి ఏంటో అది బయలుపరచబడుతుంది ఎప్పుడు మనం నమ్మితే. దానికి కూడా ఉదాహరణ చూస్తే మొదటి రాజుల గ్రంథము పద్దెనిమిదో అధ్యాయము ముప్పై ఎనిమిదో వచనం. అక్కడ ఇద్దరికి పందెం పడింది అనమాట. పందెం అంటే మీ దేవుడు గొప్పోడా, మా దేవుడు గొప్పోడా? మీ దేవుడు గొప్పోడైతే మీకు సాయంత్రం ఐదు గంటల వరకు ఛాన్స్ ఇచ్చేసాం, మీరు గట్టిగా అరవండి, మీరు రక్తాలు చిందించుకోండి, ఏదైనా చేసుకోండి, నేను తడిసి పెట్టిన కట్టెల్ని ఏర్పాటు చేస్తాను. ఆ యొక్క దహన బలిని ఏ దేవుడైతే అగ్నితో వెలిగిస్తాడో ఆ దేవుడే గొప్పోడని ఈ యొక్క ఏలియా పందెం కాస్తాడనమాట. అలా పందెం కాసినప్పుడు ఆ యొక్క ఆహాబుకు సంబంధించిన ఆ ప్రజలందరూ కూడా, ఆ యొక్క వ్యక్తులందరూ కూడా కేకలు వేస్తున్నారు, దేవుడా దేవుడా ఈ యొక్క అగ్నిని వెలిగించు అని ఎంతగానో కేకలు వేస్తున్నారు, రోదన చేస్తున్నారు, అన్ని రకాలుగా చేస్తున్నప్పటికీ కూడా ఆ యొక్క దేవుడు, ఆ యొక్క అన్య దేవుడు రావట్లేదన్నమాట. పోయిందన్నమాట. పోయినప్పుడు ఏలియా ఒకే ఒక్క ప్రార్థన చేస్తున్నాడు, జీవం కలిగిన దేవుడా, ఈ యొక్క అగ్నిని నీవు కాల్చండి, నీ యొక్క ఆకాశంలో నుండి గంధకమును ఈ యొక్క ప్రాంతం మీద రగిలించండి అని చెప్పేసి ఆ యొక్క ఏలియా ప్రార్థన చేసినప్పుడు వెంటనే దేవుని యొక్క అగ్ని ఆ యొక్క కట్టెల మీద పడి అదంతా కూడా అగ్ని చేత కాల్చబడింది. ఆ యొక్క దహన బలి అంతా కూడా దేవుడు అర్పించబడింది అనమాట. సో ఇక్కడ ఈ యొక్క ఏలియా దేవుని యొక్క శక్తిని కనపరుస్తున్నాడు. ఎందుకంటే దేవుడు జీవం కలిగిన దేవుడు, నేను కలిగి ఉన్నాను, దేవుడు ఖచ్చితంగా ఈ యొక్క ప్రజల మధ్యలో అద్భుతాన్ని చేస్తాడు అని ఆ యొక్క ఏలియా నమ్మాడు. కాబట్టి అతడు ప్రార్థన చేయగానే ఆ యొక్క పరలోకములో నుండి అగ్ని పడింది, ఆ యొక్క ప్రాంతాన్నంతటిని కూడా వెలిగించిందనమాట. ఈ రాత్రికాల సమయంలో దేవుని యొక్క శక్తిని నీవు కూడా కళ్ళారా చూడాలని ఆశపడుతున్నావా? నీవు కూడా కళ్ళారా దాన్ని అనుభవించాలని ఆశపడుతున్నావా? అయితే సంపూర్ణంగా నీవు దేవుని యందు డిపెండ్ అవ్వడానికి ప్రయత్నం చేయి. కంప్లీట్ గా ఆయన మీద నమ్మకం ఉంచడానికి ప్రయత్నం చేయి. ఖచ్చితంగా దేవుడు నీ యొక్క జీవితంలో ఆయన యొక్క శక్తిని కనపరుస్తాడనమాట. ఆయన ఎవరికి పడితే వాళ్ళకి తన యొక్క శక్తిని చూపించడనమాట. ఎవరైతే నమ్ముతారో, ఎవరైతే విశ్వాసం కలిగి ఉంటారో, ఎవరైతే సంపూర్ణంగా ఆయన మీద ఆధారపడతారో వారికి మాత్రమే ఆ యొక్క శక్తి, దేవుని యొక్క శక్తి కనపరచబడుతుంది అనమాట. సో ఈ యొక్క అంశాలు మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే, దేవుని సంపూర్ణంగా మనం నమ్మినట్లయితే అనేకమైన అద్భుతాల్ని మనం చూస్తాం. అంతేకాకుండా దేవుని యొక్క శక్తిని మనం కళ్ళారా చూస్తాం. అంతేకాకుండా మన యొక్క జీవితంలో స్వస్థతలు జరుగుతాయి. ఒకవేళ మనం చనిపోవలసిన పరిస్థితులు ఏర్పడినప్పటికీ కూడా దేవుడు మనకి జీవాన్ని పోసి, దేవుడు మనల్ని ఉజ్జీవింప చేసి మన బ్రతుకుల్ని చాలా ఉన్నతంగా మార్చడానికి ఆయన సంసిద్ధుడిగా ఉంటున్నాడు. ఈ రాత్రికాల సమయమందు దేవుడు నిజంగా మనతో మాట్లాడినట్లయితే, నిజంగా మనం కూడా అనేకమైన మన యొక్క జీవితంలో అనేకమైన రోజుల నుండి ఈ యొక్క కార్యక్రమం పెండింగ్ లో ఉంది, ఈ యొక్క పని పెండింగ్ లో ఉంది, ఇది ఎప్పటికీ జరగటం లేదు, ఇది నా ఊహకు కూడా మించినది అని చెప్పేసి నీవు అనుకుంటున్నావేమో. కానీ దేవుడు ఈ రాత్రికాల సమయమందు నీతోనే మాట్లాడుతున్నాడు సూటిగా. నీవు నమ్ము, విశ్వాసం ఉంచు, అపనమ్మకం కలగకుండా దేవుని యొక్క సహాయం పొందుకో. ఖచ్చితంగా నీ యొక్క జీవితంలో అది ఎటువంటి పెండింగ్ అయినా, ఎవరు చేయలేకపోయినప్పటికీ కూడా, ఎవరి వల్ల సాధ్యం కాలేకపోయినప్పటికీ కూడా, దేవుడి వల్ల, నా జీవము కలిగిన నా జీవము కలిగిన దేవుడి వల్ల అది ఖచ్చితంగా సాధ్యపరచబడిపోతుంది. ఈ రాత్రికాల సమయం దేవుడు మనతో మాట్లాడుతుంది, నమ్ముట నీ వల్ల అయితే నమ్మువానికి సమస్తమును సాధ్యమే. ఈ రోజు రాత్రి నువ్వు నమ్ము, ఖచ్చితంగా నీ జీవితంలో రేపటికల్లా అద్భుతాన్ని చూడబోతున్నావు. అది ఎటువంటిదో అది నీ ఊహకే అంతు చిక్కనిది. ఆమేన్, హల్లెలూయా. అందరూ కూడా కళ్ళు మూసుకొని చిన్న ప్రార్థన చేసుకుందాం. దయగల మా తండ్రి, ప్రేమ కలిగిన మా గొప్ప దేవానికి వందనాలు. అందుకు యేసు, నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తమును సాధ్యమే అని చెప్పిన ప్రభువా మాట్లాడుతున్నాం. అవును ప్రభు, మేము సంపూర్ణంగా నమ్ముతున్నాం. మా యొక్క జీవితాల్లో అద్భుతాలు జరిగించండి, మా యొక్క జీవితాల్లో నీ యొక్క గొప్ప కార్యాలు జరిగించండి. అనేకమైన రోగాలతో పట్టి పీడించబడుతున్నాం, అనేకమైన అప్పుల చేత పట్టి పీడించబడుతున్నాం, అనేకమైన ప్రభు రుగ్మతల చేత పట్టి పీడించబడుతున్నాం. ఎవ్వరు కూడా బాగు చేయలేని రోగాల చేత, ఎవ్వరు కూడా ఆదరించలేని బ్రతుకుల చేత, ఎవ్వరు కూడా తీర్చలేని కష్టాల చేత, దుఃఖము చేత ప్రభు మేము కొట్టుమిట్టాడుచున్నాం తండ్రి. ప్రభు, ఈ రాత్రికాల సమయమందు ఎవరెవరైతే ఆ పరిస్థితుల్లో ఉన్నారు, ఎవరెవరైతే ఆ పరిస్థితుల్లో జీవిస్తున్నారో, నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ఇప్పుడే ప్రతి విధమైన బంధకము నుండి, ఇప్పుడే ప్రతి విధమైన అనారోగ్యం నుండి, ఇప్పుడే ప్రతి విధమైన ప్రభు సాతాను బంధకముల నుండి యేసు నామములో నీవిచ్చిన అధికారం చొప్పున మేము ప్రార్థించి విడిపిస్తూ ఉంటుండగా తండ్రి, అది ఎటువంటిదైనప్పటికీ కూడా నడినెత్తి నుండి నడికాల వరకు కూడా నీవు సంపూర్ణ స్వస్థతను అనుగ్రహించండి, సంపూర్ణంగా బాగు చేయండి. రోగం నుండి విడుదల, ఆ యొక్క బలహీనతల నుండి విడుదల, ఆ యొక్క రోగ బాధ పరిస్థితుల నుండి, దయ్యముల నుండి, ప్రతి విధమైన అనారోగ్య సమస్యల నుండి ఇప్పుడే విడుదల కలిగి వారి జీవితాల్లో అద్భుతాలు, ఆశ్చర్యకార్యాలు, నీ యొక్క శక్తిని కనబరిచి నీవే ముందుండి నడిపించమని నీ నామమునకే మహిమ, ఘనత, ప్రభావం చెల్లించుకుంటూ ఈ చిన్న ప్రార్థన యేసయ్య పరిశుద్ధ నామములో అడిగి గోజాడి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.